హాయ్, నేను శ్రీదేవి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎర్ర తోటకూర పప్పు కూర ఈరోజు వీడియో. దీనికి ఎర్ర తోటాకు పెద్ద కట్ట తీసుకోవాలి. కందిపప్పు చిన్న గ్లాసు కందిపప్పు కుక్కర్లో వేసి శుభ్రంగా కడిగి వాటర్ వేసుకోవాలి. ఈ తోటకూరని కట్ చేసి రెడీ చేసుకోవాలి. పెద్ద సైజు ఆనియను, చిన్నవైతే రెండు ఆనియను. ఇందులో కొన్ని తిరమాతకి ఉంచుకోవాలి ఆనియన్ చిన్న ముక్కలు, ఒక మామిడికాయ. మామిడికాయ లేకపోయినా చింతపండు కానీ టమాటా కానీ వేసుకోవచ్చు. ఈ తోటకూరని శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. మొత్తం కట్ చేసిన తర్వాత కుక్కర్లో వేసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసి రెడీ అయిపోయింది. సన్నగా నీట్గా రెడీ చేసుకోవాలి. ఈ కందిపప్పు కుక్కర్లో వేసి కడుక్కున్న తర్వాత వాటర్ వేసి అందులో పసుపు, కారం, ఈ తోటకూర కట్ చేసిన ఆకుకూర మొత్తం వేసేయాలి. అందులో కట్ చేసుకున్న ఆనియను, టమాటా ముక్కలు, పచ్చి మామిడికాయ ఉంటే వేసుకోవచ్చు, చింతపండు అయినా వేసుకోవచ్చు. మామిడికాయ వేసినప్పుడు చింతపండు వేయకుండా ఉంటే పులుపు తక్కువగా ఉంటుంది. రెండు వేస్తే మరీ పులుపు ఎక్కువైపోతుంది. మామిడికాయ మరీ పుల్లకాయ ఉన్నట్లయితే చింతపండు వేసుకోకుండా ఈ కాయ సరిపోతుంది. టమాటా ఈ మామిడికాయ సరిపోతుంది. ఈ ముక్కలు కూడా కుక్కర్లో వేసుకొని ఒక రెండు పచ్చిమిరపకాయ ముక్కలు, వెల్లుల్లి ఇవన్నీ వేసేసి మూత పెట్టి ఒక మూడు నాలుగు విజిల్లు వచ్చే వరకు స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. కందిపప్పు కొన్ని పప్పులు ఒక విజిల్కి రెండు విజిల్కి సరిగా ఉడకదు. ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉంచి స్టవ్ ఆపేసుకొని కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీసి ఈ ఆకుకూర పప్పు కొంచెం బాగా మెత్తగా అయ్యేలాగా కలుపుకోవాలి. మరీ పేస్ట్గా చేయనవసరం లేదు. అందులోనే సరిపడినంత సాల్ట్ చూసి వేసుకోవాలి. ఒకసారి ఇలా మొత్తం ఆకు నలిగే వరకు, మెత్తగా అయ్యే వరకు కలుపుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మొత్తం సాల్ట్ సరిపోయింది లేనిది చూసుకోవాలి. సరిపోతే మరలా వేసుకొని కొంచెం కలుపుకోవాలి. చిన్న టీ గ్లాసు పప్పుకి ఒక మూడు గ్లాసులు వాటర్ వేసి ఈ పప్పుని రెడీ చేసుకోవాలి. దీనికోసం పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసి ఆవాలు, మినపప్పు, కొన్ని మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి ఇవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఇంగువ కూడా వేసుకుంటే ఈ పప్పుకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ పోపు రెడీ అయిపోయింది. ఈ పోపుని కుక్కర్లో వేసి పప్పులో, ఈ ఆకుకూర పప్పులో వేసేసి బాగా కలుపుకోవాలి. ఈ ఆకుకూర చపాతీకి కానీ, రాగి సంగటికి కానీ, రైస్కి కానీ బాగుంటుంది. ఈ ఎర్ర తోటకూర కూడా మంచి టేస్ట్ ఉంటుంది. మామూలుగా వండే తోటకూర ఇది కూడా సేమ్ ఒకలాగే ఉంటుంది, పెద్దగా ఏమీ డిఫరెన్స్ ఉండదు. చివరిలో కొంచెం పులుపు సరిపోయింది లేని చూసుకొని సరిపోకపోతే ఒక నిమ్మ దబ్బ పిండుకోవాలి. స్టవ్ ఆపేసే ముందు నిమ్మకాయ రసం వేసుకోవాలి. పప్పు రెడీ అయిపోయింది కాబట్టి ఒక గిన్నెలోకి తీసుకొని మనం రైస్కి కానీ, చపాతీకి కానీ, రాగి సంగటికి కానీ ఈ ఎర్ర తోటకూర పప్పు కూర సర్వ్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.